ఇప్పుడు అందిన వార్త, జగన్ పై కేసు నమోదు, లడ్డూ విషయంలో అరెస్టుకు ఏర్పాట్లు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఫ్రెండ్స్, చాలా మంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు ముందుగానే తెలుసుకోవడానికి ఛానల్ని సబ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని ఒక లైక్ చేస్తే మరింత మందికి సమాచారం రీచ్ అవుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. లడ్డూ తయారీలో జరిగిన అవకతవకల అవకతవకలపై ఏపీ మాజీ ముఖ్యమంత్రి వైసీపీ నేత జగన్పై హైదరాబాద్లో కేసు నమోదైంది. హైకోర్టు న్యాయవాది కె కరుణ్ సాగర్ ఇచ్చిన ఫిర్యాదు మేరకు సైదాబాద్ పోలీసులు కేసు నమోదు చేశారు. తిరుమల లడ్డూ ప్రసాదం తయారీలో ఉపయోగించే నెయ్యిలో జంతువుల కొవ్వు వినియోగించినట్లు ల్యాబ్ టెస్ట్ రిపోర్టులలో నిర్ధారణ అయిన విషయం తెలిసిందే. దీనిపై కలత చెందిన కరుణ్ సాగర్ మాజీ సీఎం జగన్పై సైదాబాద్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. అలాగే గత ప్రభుత్వ హయాంలోని టీటీడీ చైర్మన్ సహా పాలక మండలి సభ్యుల పేర్లను కూడా ఫిర్యాదులో పేర్కొన్నారు. దీనిపై ఆయన మాట్లాడుతూ, తిరుమలలో శ్రీవారి ప్రసాదంగా అందించే లడ్డు దైవత్వానికి ప్రతీకని, ఇది ఒక విధంగా హిందువుల మనోభావాలు దెబ్బతీసినట్టే అని తెలిపారు. అలాగే పవిత్రతతో పాటు నాణ్యతతో నాణ్యతలో శ్రీవారి లడ్డు ప్రసిద్ధి పొందిందని, లడ్డూను తాను అత్యంత గౌరవిస్తానని, ఈ చర్య గత ప్రభుత్వ కుట్ర కుట్రలో భాగమేనని కరుణ్ సాగర్ ఆరోపించారు. ఇక తిరుమల లడ్డు కల్తీ వ్యవహారం వైసీపీ అధినేత జగన్ మెడకు చుట్టుకుంటుంది. గత ప్రభుత్వ హయాంలోనే తిరుమల ప్రసాదం లడ్డూ తయారీలో ఉపయోగించే నెయ్యి సరఫరా చేసేందుకు టెండర్లు పిలిచి మరీ కాంట్రాక్టర్ ఇచ్చారు. దీంతో ఈ అంశంలో జగన్పై తీవ్ర విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ప్రసాదం తయారీలో కూడా అవినీతికి పాల్పడడం ఏంటని అధికార పక్ష నేతలు మండిపడుతుండగా, మరోవైపు కలియుగ దైవంగా కొలిచే శ్రీవారిని అప్రతిష్ట పాలు చేశారని ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇక ఈ అంశంపై ఇప్పటికే సుప్రీంకోర్టులో ప్రజా ప్రయోజన వ్యాజ్యం దాఖలు కాగా, ఇప్పుడు ఏకంగా జగన్ పైనే కేసు వేసి కేసు నమోదు కావడం ఆయన్ని చిక్కుల్లో పడేసినట్లయింది. ఈ వ్యవహారంలో ఎవరెవరి ప్రమేయం ఉందో వారిని అరెస్ట్ చేసి కఠిన చర్యలు తీసుకుంటామని ఏపీలో కూటమి ప్రభుత్వం అయితే ప్రకటించింది.